ఏలూరు జిల్లా వాసులకు ఉచిత ఇసుక పథకం అమలు చేయాలని కోరుతూ కొవ్వూరు, వాడపల్లి, పెండ్యాల, సిద్ధాంతం తదితర రీచ్ల నుండి ఏలూరు జిల్లా వాసులకు ఇసుక అందుబాటులోకి తీసుకురావాలని కోరుతూ సోమవారం ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఐఎఫ్టియు ధర్నా చేపట్టింది. ధర్నానుద్దేశించి ఐఎఫ్టియు అనుబంధ ఏపీ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కెవి రమణ, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్ రావు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా భవన నిర్మాణం కోసం ముఖ్యంగా స్లాబ్ వేయడం కోసం గోదావరి ఇసుక, కొవ్వూరు నుండి ఇసుక తెచ్చుకునేవారమని, మంచి నాణ్యత కలిగిన ఇసుక అయినందున స్లాబులకు ఇతర ముఖ్యమైన పనులకు ప్రత్యేకంగా ఆ ఇసుకనే వాడతారు. కానీ ఇప్పుడు ఏలూరు జిల్లాకు ఇసుక ర్యాంప్ లేదనే కారణంతో ఇప్పటి వరకు తెచ్చుకునే ఇసుకను ఏలూరు జిల్లాకు రాకుండా నిలుపుదల చేసి తమను కుక్కునూరు ప్రాంతం నుండి ఇసుక తెచ్చుకోవాలని అధికారులు చెబుతున్నారని తెలిపారు. ధర్నాకు ముందుగా ప్రదర్శనగా వచ్చి కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు పట్టణ కార్యదర్శి ఎర్రా శ్రీను, ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం ఏలూరు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు కాకర్ల శ్రీను, నౌడు నెహ్రూ, తాపీ మేస్త్రి, యూనియన్ నాయకులు మామిడి రామ్ గోపాల్, దున్నా బుజ్జి, మంగేశ్ దుర్గారావు, సత్యనారాయణ, గంగరాజు, కె బాబీ, మండవల్లి ఏడుకొండలు, కోనే రాజశేఖర్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు కె రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బద్దా వెంకట్రావు, ఐఎఫ్టి అనుబంధ ఏపీ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఏలూరు జిల్లాకు ఇసుక ర్యాంప లేదు. ఏలూరు జిల్లాకు నిర్మాణం చేయడానికి సక్రమైనటువంటి ఇసుక లేదు. ఇసుక ర్యాంపుని అందుబాటులో ఉన్నటువంటి కొవ్వూరు గోదావరి ఇసుకని అందుబాటులో తీసుకొచ్చి ఏలూరు జిల్లా ప్రజల యొక్క నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ వారు ప్రయత్నం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏలూరు జిల్లాకు నూట డెబ్బై కిలోమీటర్లు ఉన్నటువంటి కొక్కునూరు ప్రాంతంలో గోదావరి ఇసుక రిచ్ ఏర్పాటు చేశారు. అది తెలంగాణకు బార్డర్లో ఉంది. ఇక్కడికి రావాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ చాలా ఎక్కువ అవుతుంది. ఆ రకంగా నిర్మాణాలు జరగవు. నిర్మాణాలు జరగకపోతే కార్మికులకు ఉపాధి ఉండదు, భవన నిర్మాణ కార్మికులకు పని ఉండదు, ఆకలితో అలమలాడే పరిస్థితి ఉంటుంది. కనుక బాబు గారు ఇచ్చిన ఉచిత ఇసుక హామీలు అమలు అవ్వాలంటే, అమలు చేయాలంటే అందరికీ అందుబాటులో ఇసుకని తీసుకురావాలి. భవన నిర్మాణ కార్మిక ఉపాధి భద్రత కల్పించాలి, పని కల్పించాలి. అదేవిధంగా కొవ్వూరు రీచ్లో ఉన్నటువంటి ఏదైతే ఇసుక ఉందో ఇసుక ఏలూరు జిల్లా ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో నిర్మాణ రంగ కార్మికులందరూ ఐక్యం చేసి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.